ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. కెనడాలోని వాంకోవర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి ఒక ఎయిర్ ఇండియా ఫ్లైట్ బయలుదేరింది. సో సరిగ్గా ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన 15 నిమిషాలకి సో ఆఫ్ స్టోర్లోని ఒక చిన్న క్యాబిన్ ఉంటుంది అనమాట. దాంట్లోకి వెళ్ళి డ్యూటీ ఫ్రీ మద్యం అయితే ఉంటుందో అది తాగొచ్చు. ఇలాంటి నేపథ్యంలో ఆ పైలటే మందు తాగడంతో సో అక్కడున్న ప్రయాణికులకి మెంటలెక్కిపోయింది. దాంట్లో ఉన్న క్యాబిన్ క్రూ ఒక ఉద్యోగి చూశాడు ఆ పైలట్ ఏదైతే మద్యం తాగుతుండగా. వెంటనే సాటి సిబ్బందికి ఎవరైతే ఉంటారో ఆ క్యాబిన్ క్రూ అందరికీ చెప్పాడు. సో ఎక్కడైతే వియత్నాంలో ఫ్లైట్ ఆగిందో వెంటనే అతన్ని పోలీసులు అరెస్ట్ చేసేశారు. దాదాపుగా 4 గంటల పాటు ఆన్ ఎయిర్లో మద్యం తాగి ఫ్లైట్ నడిపాడంటే జస్ట్ ఇమాజిన్ దాంట్లో ఉన్న 300 మంది ప్రయాణికులు ఎలా ఉంటారు. సరే, వాళ్ళకి ప్రయాణికులకు తెలియదు అనుకోండి. సో జస్ట్ ఇమాజిన్ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది. ఒకసారి వివరాల్లోకి వెళ్తే, కెనడాలోని వాంకోవర్ విమానాశ్రయంలో మద్యం సేవించి ఉన్నందుకు ఎయిర్ ఇండియా పైలట్ను అదుపులో తీసుకున్నారు. డిసెంబర్ 23, 2025న వాంకోవర్ టు ఢిల్లీకి వియత్నాం మీదుగా వెళ్తున్న విమానంలో వేడుకలు జరుపుకోవడం ఎయిర్ ఇండియా పైలట్ కొంప ముంచింది. సో పర్టికులర్గా అతని శ్వాసలో, ఆ బ్రీత్లో ఈ లిక్కర్ స్మెల్ కనిపించిన తర్వాత పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వెంటనే. సో కెనడా వాంకోవర్ ఎయిర్పోర్ట్లో మద్యం సేవించి ఉన్నందుకు ఎయిర్ ఇండియా పైలట్ను అదుపులో తీసుకున్నారు. సో స్థానిక చెప్తున్న ప్రకారం ఏంటంటే, వాంకోవర్ డ్యూటీ ఫ్రీ స్టోర్లోని ఒక ఉద్యోగి పైలట్ మద్యం తాగుతుండగా చూశాడట. చూసిన తర్వాత మద్యం బాటిల్ని కొనుగోలు చేస్తున్నప్పుడు పైలట్ శ్వాసలో మద్యం వాసన వచ్చిందని చెప్పి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఆ క్యాబిన్ క్రూ ఎవరైతే చెప్తున్నారు. సో ఆ ఉద్యోగి వెంటనే పైలట్ను కెనడియన్ అధికారులకు సమాచారం ఇచ్చాడు. నిజంగా చాలా మంచి పని చేశాడు ఒక రకంగా చెప్పాలంటే. అండ్ విమాన ప్రారంభానికి ముందు, టేక్ ఆఫ్ అవ్వడానికి ముందు కెనడియన్ ఎయిర్పోర్ట్లో అధికారులు పైలట్ ఫిట్నెస్ గురించి ఆందోళన వ్యక్తం చేశారు. సో తనిఖీ సమయంలో పైలట్ ప్రవర్తన అనుమానం రేకెత్తించింది. దీని ఫలితంగా అతన్ని ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు అనమాట. అంటే చెప్పేది ఏది కూడా క్లారిటీగా లేకపోవడంతో ఏ ఇమిగ్రేషన్ ఆఫీస్ అయినా, అంటే ప్రయాణిస్తున్న ప్యాసింజర్స్నైనా అండ్ డ్రైవ్ చేసే పైలట్స్నైనా అండ్ హోస్ట్ చేసే క్యాబిన్ క్రూనైనా సరే, ఎవరినైనా సరే ఇమిగ్రేషన్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. సరే, మన ఇండియాలో కూడా ఉంటారు అది వేరే విషయం. కానీ కెనడా, యూఎస్లో ఇమిగ్రేషన్ అధికారులు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఒకవేళ మీరు కనుక యూఎస్ కానీ యూకే కానీ లేకపోతే ఆస్ట్రేలియా కానీ వెళ్ళినట్టయితే, అంటే ఏ మాత్రం మనం అడిగే మనం చెప్పే సమాధానాల్లో తేడా వచ్చిందంటే దానికి ఇంకా డెప్త్గా అడుగుతూ ఉంటారు అనమాట. సో మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్పామంటే క్లారిటీగా నిజం చెప్తే ఏం కాదు, అబద్ధం చెప్తే మాత్రం సో అక్కడ నుంచి పంపించే అవకాశం కూడా ఉంటుంది. ఈవెన్ దేశంలోనూ కూడా ఎంటర్ అవ్వడం. సో ఇలాంటి విషయంలో ఎయిర్ ఇండియా కఠిన వైఖరి తీసుకుంది. సో ఈ సంఘటన తర్వాత పైలట్ను ఢిల్లీకి తీసుకొచ్చి ప్రశ్నిస్తున్నారు. సో ఈ సంఘటన గురించి డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్కి సమాచారం అందింది. ఈ విషయంపై దర్యాప్తు జరుపుతున్నారు. ఎయిర్ ఇండియా వర్గాల సమాచారం ప్రకారం వారు ఈ విషయంలో కెనడియన్ అధికారులకు పూర్తిగా సహకరిస్తున్నారు. అండ్ దర్యాప్తు పూర్తయ్యే వరకు సంబంధిత పైలట్ను విమాన విధుల నుండి తొలగించారు. సో విమానాశ్రయంలో పైలట్ అనుకోకుండా మద్యం సేవించాడని, డ్యూటీ ఫ్రీ షాపు ఉద్యోగి అతన్ని గమనించాడని కూడా అక్కడి వర్గాలు చెప్తున్నాయి. అండ్ మరికొందరు బాటిల్ కొంటున్నప్పుడు అతనికి మద్యం వాసన వచ్చిందని కూడా అంటున్నారు. అయితే సరిగ్గా ఏం జరిగిందో ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. బట్ ఆ ఉద్యోగి ఈ ఇన్సిడెంట్ని కెనడియన్ అధికారులకు అయితే తను చూసింది మొత్తం వెంటనే వెళ్ళి ఇక్కడ కాపీ పేస్ట్ చేశాడు. సో పైలట్ ఎక్కడికి వెళ్ళాడో నిర్ణయించడానికి వారు సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉపయోగించారు. సో ఈ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చేసిన తర్వాత ఈ పైలట్ ఎవరైతే ఉన్నారో ఎయిర్ ఇండియా విమానం దగ్గరికి వెళ్ళాడని చెప్పి ట్రాక్ చేయగలిగారు. సో వెంటనే అక్కడికి వెళ్ళిన ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ సో పైలట్ని దింపించేసి, సో యూనివర్సల్ గేట్ ఉంటుంది కదా, ఆ యూనివర్సల్ గేట్ త్రూగా వెళ్ళి లోపలికి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అతను వెంటనే ఆ పైలట్ని కిందకి రమ్మని చెప్పి ఆ బ్రీత్ అనలైజ్ తీసుకెళ్ళి టెస్ట్ చేసి, సో ఆ వచ్చిన పాయింట్స్ ఆధారంగా వెంటనే అక్కడ కెనడియన్ పోలీసులు ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఉంటారు కదా, సో వాళ్ళు వెంటనే వచ్చి అరెస్ట్ చేశారు. దాని తర్వాత మన దేశంలోని ఈ డీజీసీ ఆఫీస్కి, director general of civil aviation ఆఫీస్కి వాళ్ళు మెయిల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు ఎయిర్ ఇండియా మరొకసారి చర్చల్లోకి వచ్చింది. గతంలో అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరిగింది. దాదాపుగా 270 మంది స్పాట్లో చనిపోయారు. సరే, ఇంజిన్లోకి ఫ్యూయల్ సరిగా వెళ్ళలేకపోవడమా, లేకపోతే కొన్ని కొన్ని కాన్సిక్వెన్సెస్, తర్వాత దాని మీద ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగాయి, అసలు తప్పేంటో తెలుసుకున్నారు. చాలామంది విమానయాన సంస్థలు కావచ్చు, పైలట్లు కావచ్చు, ప్యాసింజర్లు కావచ్చు, చాలా అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు అనమాట. ఈవెన్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఆ కన్ఫర్మేషన్ ఇచ్చే ఆ క్యాబిన్ క్రూ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నారు. అయినా సరే చాలా టెక్నికల్ ఇష్యూస్. బట్ ఇక్కడ డైరెక్ట్గా అంటే జాగ్రత్త వహించాల్సిన పైలటే డ్యూటీ ఫ్రీ స్టోర్కి వెళ్ళి డైరెక్ట్గా మందు తీసుకొని తాగడం, అండ్ నిజంగా ఒక రకంగా అక్కడ ఎవరైతే ఒక ఉద్యోగి ఉన్నారో, ఆ క్యాబిన్ క్రూ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గనక ఒకవేళ పట్టుకోకపోతే నిజంగా అసలు ఆ 300 ప్యాసింజర్ల పరిస్థితి ఏమై ఉండును? సో ఈ పైలట్ అజాగ్రత్త గురించి, మందాడడం గురించి మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.